Justice for Asfiya! Justice for Asfiya! We want justice! We want justice! We want justice! We want justice! నిందితులను వెంటనే! నిందితులను వెంటనే! నిందితులను వెంటనే! We want justice! We want justice! We want justice!
Asfiya! Asfiya!
Justice for Asfiya! We want justice! We want
ఈరోజు పుంగనూరు పట్టణంలో గత 3 రోజుల క్రితం ఒక అమ్మాయి కిడ్నాప్ గురై పుంగనూరు పట్టణ ప్రజలకు ఒక మరపురాని ఆవేదనను, ఒక దిగ్భ్రాంతి కలిగించే సందర్భం ఈరోజు పుంగనూరులో జరగడం బాధాకరం. అమ్మాయిని హతమార్చి పుంగనూరు పట్టణ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో దుండగులు పడేసి వెళ్ళిపోవడం అనేది యావత్ రాష్ట్రాన్ని కలిచివేసింది. ఆ నిందితులను కఠినంగా శిక్షించి పోలీస్ వ్యవస్థపై మరొకసారి నమ్మకాన్ని బలోపేతం చేయడానికి, అదేవిధంగా ప్రభుత్వం పైన కూడా నమ్మకం కలిగించే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి ప్రతి ఒక్క అధికారులకు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ మా ఆవేదనను వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పుంగనూరు పట్టణంలో యువకులంతా కుల మతాలకు అతీతంగా ఏదైతే అమ్మాయి మృతి కలచివేసిన విషయాన్ని వాళ్ళు క్యాండిల్ ర్యాలీగా వ్యక్తపరిచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు అన్నదమ్ములు కలిసి నిర్వహించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. ఈరోజు పుంగనూరు పట్టణంలో గత 3 రోజుల క్రితం ఒక అమ్మాయి కిడ్నాప్ గురై పుంగనూరు పట్టణ ప్రజలకు ఒక మరపురాని ఆవేదనను, ఒక దిగ్భ్రాంతి కలిగించే సందర్భం ఈరోజు పుంగనూరులో జరగడం బాధాకరం. అమ్మాయిని హతమార్చి పుంగనూరు పట్టణ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో దుండగులు పడేసి వెళ్ళిపోవడం అనేది యావత్ రాష్ట్రాన్ని కలిచివేసింది. ఆ నిందితులను కఠినంగా శిక్షించి పోలీస్ వ్యవస్థపై మరొకసారి నమ్మకాన్ని బలోపేతం చేయడానికి, అదేవిధంగా ప్రభుత్వం పైన కూడా నమ్మకం కలిగించే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి ప్రతి ఒక్క అధికారులకు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ మా ఆవేదనను వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పుంగనూరు పట్టణంలో యువకులంతా కుల మతాలకు అతీతంగా ఏదైతే అమ్మాయి మృతి కలచివేసిన విషయాన్ని వాళ్ళు క్యాండిల్ ర్యాలీగా వ్యక్తపరిచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు అన్నదమ్ములు కలిసి నిర్వహించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
కనిపించకుండా పోయినప్పటి నుంచి ఎంత పెద్ద కేసులు వచ్చినా కూడా ఇక్కడ సిఐ లేదంటే డిఎస్పి వరకు విజిట్ చేసి దాని మీద పర్యవేక్షణ చేస్తారు. అటువంటిది ఈ చిన్న పాప విషయంలో రాష్ట్రం లేకల్లా పెద్ద ఉద్యోగురాలైన మన డిఐజీ గారు, మన ఎస్పీ గారు ఇక్కడే ఉండి వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు దాదాపు 100 మంది సిబ్బంది ఇక్కడ టెక్నికల్ గాను మరియు డైరెక్ట్ గాను ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇక్కడ గొప్ప విషయం ఏమంటే, మేము ఎంతమంది ఇక్కడ ఇన్వాల్వ్ అయినామో అంతకు ఐదింతలు, పదింతల మంది ప్రజలు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మాకు సపోర్ట్ చేయడం చాలా సంతోషాన్ని కలిగించింది. ఒకవైపున బాధగా ఉన్న ఈరోజు మీ కోఆపరేషన్ నేను ఎప్పటి వరకు ఎప్పటి వరకు మర్చిపోలేను. ఇదే కోఆపరేషన్ నాకు ముందు ముందు ఇస్తే హంతకులను ఎక్కువ రోజులు కాదు, ఎంత వీలైతే అంత తక్కువ రోజుల్లో టెక్నికల్ గా వాళ్ళ మీద రాత్రికే ఫిక్సప్ అవుతుంది. మేము వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని మళ్ళీ ఒకసారి ఇక్కడికే వచ్చేసి కొవ్వొత్తుల ప్రదర్శన, క్యాండిల్ ర్యాలీ చేయవలసిందిగా మాకు సంఘీభావంగా ఆ రోజు ఆఫియాసియాతో పాటు మాకు కూడా సంఘీభావం తెలుపుతారని ఆశిస్తూ విరమించుకుంటున్నాను. Thank you one and all, thank you.